ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి పదవి నాకు, అధికార ప్రతినిధి జయరాజు గారికి ఇచ్చిన సందర్భంగా ముందుగా మరి అధినాయకుడికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు అన్నీ తెలిసిన విషయాలే. సూపర్ సిక్స్ అన్నారు, మరి ఈ పేదలకు మరి అందట్లేదని చెప్పి తెలియజేస్తున్నాము. రేపు జరగబోయేటువంటి కార్యక్రమాలలో పెత్తందారులకి పేదలకు మధ్య జరిగేటువంటి యుద్ధంగా అభివర్ణిస్తూ రాబోయే కాలంలో మళ్ళీ పేదల ప్రభుత్వం రావాలని చెప్పి ఆశిస్తూ మాకి పదవులు ఇచ్చినందుకు మాకు సహకరించి మమ్మల్ని గుర్తించి మరి మాకు పదవులు ఇప్పించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు నల్లగట్ల స్వామిదాస్ గారికి, అలాగే మాజీ ఏఎంసీ చైర్మన్ గారు మద్దిరెడ్డి సూర్యనారాయణ రెడ్డి గారికి, జడ్పీటీసీ మరి లోకేశ్వర రెడ్డి గారికి, అలాగే టౌన్ అధ్యక్షులు కుటుంబరావు గారికి, మండలంలో ఉన్నటువంటి కార్యకర్తలందరకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు అందరికీ కూడా మా నా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.